Gluta Rosa by Prismos Beauty.
ZPTC ఉప ఎన్నికల సందర్భంగా పులివెందుల ఒంటిమిట్టలో టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. పులివెందులలో ఉదయం 9 గంటల వరకు 35% పోలింగ్ నమోదైంది. ఒంటిమిట్టలో ఉదయం 9 గంటల వరకు 27% పోలింగ్ నమోదైంది. ఇవాళ ఉదయం అరెస్ట్ చేసిన కడప ఎంపీ అవినాష్ రెడ్డిని ఎర్రగుంట్ల పిఎస్కు తరలించారు. అయితే ఎర్రగుంట్ల పిఎస్ నుంచి బయటకు వచ్చిన అవినాష్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఇంటికి వెళ్లారు. మరోవైపు పులివెందుల మండలం కనంపల్లిలో ఓటర్లు ధర్నాకు దిగారు. తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు అవకాశం ఇవ్వాలంటూ ధర్నా చేస్తున్నారు. పోలింగ్ బూత్లోకి అనుమతించాలని పోలీసుల కాళ్లు పట్టుకుని మొక్కారు ఓటర్లు.
మనం పోదాం. మనం పోదాం. మనం పోదాం. మనం పోదాం.
జెడ్పీటీసీ ఉప ఎన్నికల సందర్భంగా పులివెందుల ఒంటిమిట్టలో టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. పులివెందులలో ఉదయం 9 గంటల వరకు 35% పోలింగ్ నమోదైంది. ఒంటిమిట్టలో ఉదయం 9 గంటల వరకు 27% పోలింగ్ నమోదైంది. ఇవాళ ఉదయం అరెస్ట్ చేసిన కడప ఎంపీ అవినాష్ రెడ్డిని ఎర్రగుంట్ల పిఎస్కు తరలించారు. అయితే ఎర్రగుంట్ల పిఎస్ నుంచి బయటకొచ్చిన అవినాష్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఇంటికి వెళ్లారు. మరోవైపు పులివెందుల మండలం కనంపల్లిలో ఓటర్లు ధర్నాకు దిగారు. తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు అవకాశం ఇవ్వాలంటూ ధర్నా చేస్తున్నారు. పోలింగ్ బూత్లోకి అనుమతించాలని పోలీసుల కాళ్లు పట్టుకుని మొక్కారు ఓటర్లు. పులివెందుల మొట్నూతలపల్లిలో దారిని అడ్డగించారు టీడీపీ కార్యకర్తలు. పోలింగ్ బూత్ కి 2 కిలోమీటర్ల ముందే వాహనాలు ఆపి దాడులు చేస్తున్నారు. ఊరి బయటే వాహనాలను తనిఖీ చేసి వెనక్కి పంపుతున్నారు టీడీపీ నేతలు.
కట్టెలు పట్టుకోవచ్చారు, మళ్ళీ లాఠీలు తీసుకుంటారు.
కూటమి ప్రభుత్వ సంక్షేమ పథకాలు చూసి జనం ఓటు వేసేందుకు వస్తున్నారని తెలిపారు మంత్రి రాంప్రసాద్ రెడ్డి. ఓటింగ్ శాతం తగ్గించేందుకు వైసీపీ ప్రయత్నం చేస్తోందని అన్నారు. పోలింగ్ సెంటర్లలో పరిస్థితులను చక్కదిద్దాలని తెలిపారు రాంప్రసాద్ రెడ్డి.
యువకులు అలాగే వృద్ధులు చాలా మంది వస్తున్నారు. వీళ్ళంతా మా కార్యక్రమాలు చూసి, సంక్షేమం చూసి ఓటేయని వస్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇందరూ మహిళలు వస్తానంటే మా స్కీములన్నీ సక్సెస్ అయినాయి. ఈ రోజు పోలింగ్ శాతం తగ్గించేదానికి వైసీపీ ఏజెంట్లు లోపల అలాగే కొందరు ఉంటారు కదా, అల్లరి మూకలకు వచ్చి ఎన్ని సమస్యలు సృష్టిస్తాను.
లేదు.